హలో అందరికీ, ఈరోజు మనం తోటకూర మసాలా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసం నేను పావు కేజీ పచ్చిశనగపప్పు తీసుకుని 2 గంటల సేపు నానబెట్టుకున్నానండి. తర్వాత కొంచెం అంత పచ్చిశనగపప్పు తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక మిక్సీ జార్ తీసుకుని మీ రుచికి తగినట్లుగా ఉప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, తోటకూర కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని ఆ మిశ్రమాన్ని అంతటిని ఆ బౌల్లో వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా బౌల్లో తీసుకున్న తర్వాత మనం ఫస్ట్గా కొంచెం పచ్చిశనగపప్పు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా ఈ మిశ్రమంలో వేసేసుకుందాం. అక్కడక్కడ పలుకులుగా తగులుతూ తినేటప్పుడు చాలా బాగుంటుందండి ఇలా వేసుకుంటే. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిరకాయ ముక్కలు, అల్లం ముక్కలు, తోటకూర, కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎక్కువగానే తీసుకుందామండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడే మొత్తం ప్రాపర్గా మిక్స్ అయ్యేట్టు కలుపుకుని, కలిపేటప్పుడే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని వంటలతో మీ ముందు ఉంటాను. అలాగే ఏం వంట చేయాలో కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న వడల్లా ఒత్తుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేయచ్చు. మన తోటకూర మసాలా వడలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి తింటుంటే. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.